చిల్లకల్లు గ్రామంలో పలువురిని పరామర్శించి ఆరోగ్య పరిస్థితి తెలుసుకున్న ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ తాతయ్య. జగ్గయ్యపేట మండలం చిల్లకల్లు గ్రామానికి చెందిన గాలం లక్ష్మణ్, గాలం చైతన్యలు ఇటీవల బైక్ ప్రమాదానికి గురై విజయవాడ హాస్పిటల్లో చికిత్స పొందారు. అనంతరం విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ తాతయ్య గాలం లక్ష్మణ్, గాలం చైతన్య వారి గృహానికి వెళ్లి పరామర్శించి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. మరోవైపు అదేవిధంగా గ్రామానికి చెందిన కాకబోయిన చైతన్య ఇటీవల హార్ట్ సర్జరీ చేయించుకొని డిశ్చార్జ్ అయిన నేపథ్యంలో ఎమ్మెల్యే రాజగోపాల్ తాతయ్య చైతన్యను స్వగృహంలో పరామర్శించారు. అలాగే జగ్గయ్యపేట మండలం ముక్త్యాల గ్రామానికి చెందిన ఉసిక వెంకట్రావు ఇటీవల హార్ట్ ఆపరేషన్ చేయించుకుని ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ అయినందువలన ఎమ్మెల్యే ఆయన గృహానికి వెళ్లి పరామర్శించారు. అదేవిధంగా ముక్త్యాల గ్రామానికి చెందిన కుంభా నాగరాజు ఇటీవల బైక్ ప్రమాదానికి గురై హాస్పిటల్లో చికిత్స పొంది డిశ్చార్జ్ అయ్యారు. ఎమ్మెల్యే నాగరాజును వారి గృహంలో పరామర్శించి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో చిల్లకల్లు, ముక్త్యాల గ్రామాల తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
BHARATHA VANITHA T V.